ఎవరైతే అడ్డంకుల్ని చీల్చుకొని మార్గాన్ని ఏర్పరచుకుంటారో వాళ్లే శక్తిమంతులు.
మరైతే ఆపదలనేవి లేనే లేవా?
ఇలా రా పుత్రా. ఆపదలు అనేవి మన సామర్థ్యాన్ని నిరూపించుకోగలిగే అవకాశాలు Karna.
తనే నా కూతురు వృషాలి. చూడు వృషాలి, తనే మీ రాధామాత, నా చిన్ననాటి స్నేహితురాలు. ప్రణామం చేయి తల్లి.
ప్రణామాలు.
ఇలాగయ్యిందేంటి?
ఇది ఎవరో కావాలనే చేశారు.
ఆశ్చర్యంగా ఉందే, ఇక్కడ అసలు గొయ్యే లేదు.
ఈ పిల్ల వాళ్ళ స్నేహితులు మా కోసం.
ఈ పిల్లలు తనకి మిత్రులు, మీకు సహాయం చేశారు కదా. మంచిది, చాలా మంచిది. పదండి, ఇప్పుడందరం కలిసి ఈ చక్రాన్ని బయటికి లాగుదాం.
ఏం పర్వాలేదు, మీరు నాతో రండి. ఈ యువకుడు మరికొందరిని తీసుకొని వస్తాడు. వాళ్ళు రథాన్ని సరిచేస్తారు, దాన్ని తీసుకొని వస్తారు.
బావుంది.
ఆ వృషాలి, పిల్లలు వస్తువులు తీసుకోండి, అలాగే మాతో పాటు రండి.
నీ పేరేంటి?
శోణుడు. మా సోదరుడు కర్ణుడు.
మీరిద్దరే ఉన్నారా? మీ ఇద్దరికి స్నేహితులు లేరా? ఇక్కడి అబ్బాయిలందరూ చాలా భయంకరులు. ఇదిగో ఈ ఉత్తముడు ప్రతిరోజు రెండు మూడు హత్యలు చేస్తాడు. ఒకవేళ మీరు ఈ గొయ్యి విషయాన్ని గనక మా నాన్నగారికి చెప్పారనుకోండి, గుర్తుంచుకోండి, మీరిద్దరూ మృత్యువాత పడతారు. పదండి పిల్లలు, సామాన్లు తీసుకోండి.
అతని స్థానంలో బరువు నేను మోస్తాను.
తన భాగాన్ని మాకిచ్చేసేయ్.
సరే, మీరిద్దరూ మొత్తం బరువంతా ఎత్తుకోండి, అప్పుడు సగభాగం నేను మీకు ఇచ్చేస్తాను. వామిలా, ఆ బరువులు వదిలేసి నువ్వు నాతో పాట్రా.
తను నీ స్నేహితురాలేనా?
వృషాలి నాకు స్నేహితురాలా? వృషాలి మా అందరికీ నేత, చాలా భయంకరమైనది. ఒకవేళ తన మాట వినకపోతే తన పైనుంచి రాళ్ళేసి కొడుతుంది. తను క్షత్రియుల్ని ఎప్పుడో దాటేసింది. అక్కడ హస్తినాపురంలో ధృతరాష్ట్ర మహారాజు శాసనం ఎలాగో అలాగే ఇక్కడ వృషాలి శాసనమే నడుస్తుంది.
అక్కడ హస్తినాపురంలో పాండురాజు పాలన మారిపోయిన దగ్గర నుంచి ఎలా అనిపిస్తుందంటే కురు సామ్రాజ్యానికి దౌర్భాగ్యం పట్టినట్టయింది. మహారాజు ధృతరాష్ట్రుడు అయోగ్యుడేం కాదు, కాని తన మనసులో విషాన్ని నింపేశారు. ఒకప్పుడు పాండురాజు మహారాణి కుంతి పాలనలో ఉన్నప్పుడు అప్పుడు మా స్థితి ఇలా ఉండేది కాదు. వాళ్ళిద్దరూ పరంపరని పాటించేవాళ్ళు.
మరి మహామహితాత్ముడు భీష్ముడు?
<laughs> మహామహితాత్ముడు భీష్ముడు ఆయనే మాకు దేవుడు. అలాంటి మహాత్ముణ్ణి భూమే ఇంతవరకు చూడలేదు. ఆయనకి ఆచారాల పట్ల పూర్తి విశ్వాసం ఉంది. కానీ ఎవరైనా ఆచారాలను అడ్డం పెట్టుకొని అన్యాయం చేస్తుంటే ఈ మహామహితాత్ముడు నిస్సహాయులైపోతారు. బహుశా మహాపురుషుల మర్యాదే అలాంటిదేమో. ఇక్కడ ఇక్కడేమో గాంధారి మహారాణి తమ్ముడు వచ్చి కూర్చున్నాడు. గాంధార రాజు శకుని.
శకుని?
మాకు అతనంటే చాలా భయం. మాకు ఎలా అనిపిస్తుందంటే తను ఏ స్థితిలో అయినా సరే కురు సామ్రాజ్యానికి నష్టం కలిగించాలన్న ఆలోచనలోనే ఉంటాడు.
కానీ ఎవరైనా సరే తన సొంత అక్క సామ్రాజ్యానికి ఎందుకు నష్టం చేస్తాడు?
ఒకటి.
గాంధారి!
పద్దెనిమిది నెలలుగా నాకు పుత్రుణ్ణివ్వలేకపోయావు గాంధారి. పద్దెనిమిది నెలల్లో నువ్వు నా ఆశను తీర్చలేకపోయావు గాంధారి. అరే, ఈ పద్దెనిమిది నెలల్లో కనీసం ఒక్కసారైనా నీ మనసుకు కష్టంగా తోచలేదా? ఏ మహాదేవుడైతే నీకు నూరుగురు పుత్రుల్ని ప్రసాదిస్తానన్నాడో ఆ మహాదేవుణ్ణి ప్రశ్నించడానికి బదులుగా నువ్విక్కడ జూదమాడుతున్నావు.
మహాదేవా మహాదేవా, మా మహారాజు కలలన్నీ నిజం కావాల్సిందే మహాదేవా. మహాదేవా, జవాబివ్వండి, జవాబివ్వండి మహాదేవా.
వేషాలు వేస్తున్నావా శకుని?
వేషాలా? వేషాలేంటి మహారాజా? లేదు మహారాజా, లేదు. ఏ రోజైతే మహామహిమాన్వితులు గాంధారి నుండి మా సోదరికి మీతో వివాహానికి ప్రస్తావన చేశారో ఆ రోజు నుండే నేను వేషాలు వేయడం మానేశాను మహారాజా. వేషాలు వేయడం మానేశాను మహారాజా. ఇప్పుడు కేవలం ప్రయత్నం చేస్తాను. కేవలం ప్రయత్నమే. మీ సుఖానికి సంతోషానికి కారణమయ్యేందుకు ప్రయత్నం చేస్తున్నా మహారాజా.
నాకు పుత్రుడెప్పుడు కలుగుతాడు గాంధారి? నువ్వు ఎందుకు ప్రసవాన్ని ఆపుకుంటున్నావు? ఎందుకు నువ్వు నా సుఖానికి అడ్డంకిగా మారాలనుకుంటున్నావు?
నేను మీ సుఖానికి సాధన కావాలనుకుంటున్నాను మహారాజా. ఏ సంతానం కోసం మీరు ఎదురు చూస్తున్నారో, ఏ సంతానం కోసం మీరు కలలు కంటున్నారో, ఆ సంతానం కోసం ఓ తల్లి కూడా ఎదురు చూస్తోంది. ఒకవేళ నేను నా గర్భాన్ని చీల్చుకుని మీకు సంతానాన్ని ఇవ్వగలిగితే ఖచ్చితంగా ఇచ్చేదాన్ని. కానీ నేను నిస్సహాయురాల్ని. మీ ప్రశ్నలకి నా దగ్గర ఎలాంటి సమాధానం లేదు మహారాజా.
అయితే సమాధానం వెతుకు గాంధారి. నాకు వెంటనే నా ఉత్తరాధికారి కావాల్సిందే. ఏ సింహాసనమైతే నాకు దానంగా ప్రాప్తమయ్యిందో ఆ సింహాసనం నా పుత్రుడికి అధికారంగా ప్రాప్తమవ్వాలి. ఒకవేళ నువ్వు నాకు పుత్రుడిని ఇవ్వలేకపోతే అప్పుడు నాకు నీ అవసరం ఎప్పటికీ లేనేలేదు. నేను నిన్ను త్యజించి ఇంకెవరైనా స్త్రీతో నా పుత్రుడిని పొంది తీరతాను.
హస్తినాపుర వాసులకు మతి భ్రమించింది. వరదాన ప్రాప్తి తపస్సు తర్వాతే కలుగుతుందని. హస్తినాపురం వాసులకు వరదానం మీద ఆశ ఉంది, తపస్సు యొక్క బలం లేదు.
ఇవ్వు, మా సగభాగాన్నివ్వు.
సగభాగమా? ఎందుకు?
నువ్వే చెప్పావుగా మేం సామాన్లు పైకి తీసుకొస్తే మాకు సగభాగాన్ని ఇస్తానని. ఇవ్వు.
తప్పకుండా ఇస్తాను. కానీ మీకు తెలీదా ఏంటి, ఇక్కడ హస్తినాపురంలో ఏ ఒక్కరికి కూడా భాగం దొరకదు. నిజానికి లాక్కోవాల్సి వస్తుంది.
సోదర కర్ణ,
సరే, భాగం అడిగితే ఇవ్వనప్పుడు అప్పుడు దాన్ని లాక్కోవడమే సరైన పద్ధతి.
అబ్బా!
బహుశా బుగత గ్రామంలో అధికారం మారబోతున్నట్టుంది.
<laughs> అతిరథ మహాశయ, మాలాంటి దరిద్రులు సంబంధాలను విశ్వసిస్తుంటాం. కానీ ఎవరి దగ్గరైతే అధికారం ఉంటుందో వాళ్ళు సంబంధాలు పట్టించుకోరు. వాళ్ళంతా అధికారంతోనే తృప్తి చెందుతుంటారు. సర్లే పోనివ్వండి, వాటితో మనకేంటి, అవన్నీ పెద్దవాళ్ల పెద్ద మాటలు. <laughs> పాగాని ఎన్నిసార్లు మార్చుకుంటే అన్నిసార్లు కేశాల పరిస్థితి కూడా మారుతూ ఉంటుంది. అందువల్లే ఈశ్వరుడు కేశాల్ని మృదువుగా చేసి ఉంటాడు. పాగాని మార్చుకోవడానికి వీలుగా కేశాలు తెగిపోకుండా. ఈ విధంగా మాలాంటి నిమ్నజాతి వాళ్ళు, సూతజాతి వాళ్ళు జారిపోయేటట్టుగా ఉంటాం. పైగా ఎప్పటి వరకు మేము రాజుకు అనుకూలంగా ఉంటామో అప్పుడు దాకా జీవించి ఉంటాం.
కానీ చివరికి కేశాలన్నీ ఊడిపోతాయి కదా.
<laughs>
అప్పుడు పాగాకి పోయేదేముంటుంది?
చాలా బుద్ధిశాలివి నువ్వు వృషాలి. దాన్నే తెలివి అంటారు. కానీ మరి నువ్వు ఏదైతే అనుకుంటావో దాన్ని దుర్బుద్ధి అంటారు. అర్థమైందా? ఇప్పుడు కర్ణుడు శోణుడు ఈ గ్రామంలో ఉండేందుకొచ్చారు. వాళ్ళ దగ్గర కాస్త నేర్చుకో. అతిరథ మహాశయ, మీరు బాధపడవలసిన అవసరమేమీ లేదు. మీకు హస్తినాపురంలో ఎలాంటి ఇబ్బందేమీ కలగదనుకుంటున్నాను. పదండి, మనం రాజుసేవకుడి దగ్గరికి వెళదాం. ఇవాళ తన దగ్గర మీ కార్యశాలను నిర్మించుకోవడానికి అనుమతి అడుగుదాం.
పని చేసుకోవడానికి అనుమతి తీసుకోవాల్సి ఉంటుందా?
అవును, గ్రామం తనదే, తను రాజసేవకుడు కదా. ఇక్కడ ఎవరు వ్యవసాయం చేయాలో ఎవరు చేయకూడదో ఆ నిర్ణయం తీసుకోవడం అతని అధికారం. రాజసేవకుడిని కలుసుకోవచ్చా?
నేను దానికోసమే ఎదురుచూస్తున్నాను, ఎప్పుడు వీళ్ళని కలవాలా అని.
ఎందుకంటే ఈ సజ్జనుడు గుహ నుంచి బయటకు వచ్చేసరికి అంతకు ముందే నా సోదరుడు ఆ వనవాసులందరినీ ఓడించేశాడు.
అవును, మేమెప్పటికీ అబద్ధం చెప్పం.
ఈ గ్రామంలోకి మీకు స్వాగతం. చెప్పండి సూత మహాశయ, ఏం ఆశతో ఇక్కడికొచ్చారు?
రక్షక మహాశయ, మేం మహామంత్రి ఆదేశంతో మీ గ్రామంలో నివసించబోతున్నాం.
అవును,
మీకు ఈ గ్రామం మీద అధికారం ఉంది. దయచేసి మేము రథాల్ని నిర్మించి అమ్ముకోవడానికి అనుమతి ఇవ్వండి.
రాజసభలో మాకు సన్మానం జరుగుండేది. ఇటువైపు వారణావతమనే నగరం ఉంది. ఆ నగరానికి రక్షకుడిగా ఉండే పదవిలో నన్ను నియమించేవారు. కానీ ఏదో కారణం వల్ల మాకు దండన లభించింది. ఆ దండన కారణంగా ఆ నగర రక్షకుడి పదవి చేతి నుంచి జారిపోయింది. పైగా మేమీ సూతులు కంసాలుల నగరంలో బందీలుగా మిగిలిపోయాం. మీ కొడుకుల కారణంగా మా ఆశలన్నీ కూడా మట్టిలో కలిసిపోయాయి. ఇప్పుడు మా కారణంగా మీ ఆశలన్నీ బూడిదైపోతాయి. మీకు నా గ్రామంలో కార్యశాలని ప్రారంభించేందుకు అనుమతి లేదు. పైగా ఇంకో విషయం, హస్తినాపురం సూతులు నివసించడానికి ఒక్కటే గ్రామం ఉంది. వేరే చోట ఎక్కడా మీరు నివసించడానికి కుదరదు. హస్తినాపురాన్నే విడిచి వెళ్లాల్సుంటుంది మీరు.
కానీ మహామంత్రి మాకు నివసించమని ఆజ్ఞ ఇచ్చారు కదా.
అందువల్ల మేం వాళ్ళని వెళ్ళగొట్టలేం కదా. కానీ విచిత్రమైన పరిస్థితిని కల్పించగలం, అసలు వీళ్ళని ఇక్కడ ఉండనివ్వకుండా. వెళ్ళండి. ఆగండి, ఒక్క మార్గం ఉంది ఇక్కడ ఉండడానికి. ఒకవేళ మీ కొడుకు మేమిచ్చిన దండనని భరిస్తే మీరు కార్యశాలని ప్రారంభించేందుకు అనుమతిస్తాం. చూడండి, ఈ గ్రామ సరిహద్దులో ఓ పాతాళ కూపం ఉంది. కానీ ఆ బావిలో నీళ్లు లేవు. అపరాధుల్ని ఆ బావి లోపల వేసేస్తాం. పైగా ఏ అపరాధి ఆ బావి నుంచి స్వయంగా బయటకొస్తాడో అతని అపరాధాన్ని క్షమిస్తాం. కానీ ఆ బావిలోంచి ఇంతవరకు ఎవ్వరూ బయటికి రాలేకపోయారు. నీ కొడుకుని కూడా ఆ బావి లోపల వేసేస్తాం రేపు ప్రాతకాలంలో.
ఒకవేళ నువ్వు నన్ను అమ్మ అని పిలవాలనుకుంటే ఈ గొడ్డల్ని తీసుకో, నీ ధనస్సును విరగొట్టు.
అమ్మా, నేను ధనస్సును విడిచిపెట్టేస్తాను. నేను నేను ధనస్సును ముట్టుకోనే ముట్టుకోను. నేను మీ చరణాల దగ్గరే పడుంటాను. మీ ఆదేశాలన్నింటినీ పాటిస్తాను.
పుత్రా కర్ణ, కూర్చో.
నువ్వు ఈ ధనుసుతోనే కదా నన్ను రక్షించావు Karna.
అవునమ్మా, కానీ ఈ ధనుస్సు వలనే నేను మీకు ఇచ్చిన మాటని తప్పాను. నన్ను క్షమించండి అమ్మా, నేను తప్పు చేశాను.
లేదు పుత్రా, నువ్వు తప్పు చేయలేదు, నేను తప్పు చేశాను. నీ దగ్గర అలా మాట తీసుకోవడమే తప్పు కదా. నీకన్నిటికంటే ఇష్టమైన సంతోషం నుంచి నేను దూరం చేయడం కూడా నా తప్పే Karna. ఈ ధనుస్సే నీకన్నింటికంటే గొప్ప సంతోషాన్ని కలిగిస్తుంది.
లేదమ్మా, నాకు అన్నిటికంటే గొప్ప సంతోషం మీ ప్రేమే కదా. కానీ మీరు జీవితాంతం మీ ప్రేమని పొందేందుకు అవకాశం ఇచ్చారు.
నువ్వు ఎవరితోనైనా సరే రాధేయుడు అని చెప్పుకునేవాడివి కదూ. కానీ ఇప్పుడు నాకు, నీ తల్లికి ఆ స్థాయిని పొందడానికి జీవితాంతం ప్రయత్నించక తప్పదు పుత్రా. నువ్వు ఈ ధనస్సును ముట్టుకున్న ప్రతిసారి ఈ సమాజం నిన్ను శిక్షిస్తుంది. ఈ సమాజం నీకు వేసే ప్రతి శిక్ష నీ తల్లి హృదయానికి గాయంలా తగులుతుంది Karna.
నీ కొడుక్కి ఎవరైనా శిక్ష వేయగలరా? అలాంటి పరిస్థితిని ఎప్పటికీ రానే రానివ్వను.